చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చట్టం ముందు అందరూ సమానం. చట్టం ఎవరికి చుట్టం కాదు. ఇవన్నీ ఏదైనా ఒక పెద్ద పెద్ద సెలబ్రిటీ విషయంలో అంటే పోలీసులు వ్యవహరించిన తీరు కావచ్చు, లేకపోతే చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళకి శిక్ష వేసినప్పుడు కావచ్చు, రకరకాల అప్పుడు మనం ఇలాంటి వింటూ ఉంటాం, చట్టం అందరికీ సమానంగా చూస్తుంది అనేసి. సో ఇప్పుడు చట్టం గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే సందేహం మీకు రావచ్చు. ఏం లేదండి, ఇటీవల బెంగళూరులో ఒక సింగర్, ఇంటర్నేషనల్ సింగర్ ఒక అతను స్టేజ్ షో ఇస్తుండగా పోలీసులు సడన్ గా వచ్చేసి ఆపేశారు. బెంగళూరులోని church street లో ఇన్సిడెంట్ జరిగింది. ఆ సింగర్ పేరు ఎడ్ షీరన్. సో ఇతను బ్రిటిష్ సింగర్ అన్నమాట. అయితే ఇతను కొన్ని తన చారిటీ కోసము, అదేవిధంగా కొంతమంది కోసం ఇలా పాటలు పాడుతూ వచ్చే ఏదైతే అమౌంట్ ఉంటుందో ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాడు. అయితే అదే ప్రాసెస్ లో ఇతను బెంగళూరుకు వచ్చాడు. బెంగళూరుకు వచ్చినప్పుడు church street లో ఒక షో చేస్తున్నప్పుడు పర్మిషన్ లేదు అంటూ సడన్ గా అక్కడికి వచ్చి పోలీసులు ఆపేసి అతను అక్కడి నుంచి పంపించేశారు. ఆ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ గా మారిపోయాయి. అయితే ఇతను సంగీత ప్రపంచం గురించి తెలిసిన వాళ్ళందరికీ ఇతను సుపరిచితుడే. ఇతని గురించి మనం కొత్తగా పరిచయం కూడా అవసరం పరిచయం కూడా చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ నేపథ్యంలో అంత పెద్ద సింగర్ ని అలా ఆపేయడం ఏంటని కొంతమంది అంటుంటే, ఇందాక మనం అనుకున్నట్లు చట్టం ఎవరైనా ఒకేలాగా చూస్తుంది, చట్టానికి ఎవరు అతీతులు కాదు. సో బెంగళూరు పోలీసులు చేసింది మంచి పని అని మరికొంతమంది అంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇలాంటి స్టేజ్ షోలు ఇచ్చే సింగర్స్ కూడా ఆ లోకల్ ఏవైతే ఉంటాయో దానికి తగ్గట్టు అక్కడ పర్మిషన్స్ కావచ్చు, ఇవన్నీ చూసుకొని స్టేజ్ షో కావచ్చు, ఇంకేదైనా చేసినా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళంటే అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రత కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ పూర్తి రెస్పాన్సిబిలిటీ. సో ఇతను షో చేస్తున్న సమయంలో పొరపాటున అనుకోని సంఘటన జరిగితే ఖచ్చితంగా అక్కడ పోలీసులు ఏం చేస్తున్నారు అంటారు, సింపుల్ గా ఒక మాట అంటారు. సో ఈ నేపథ్యంలో పోలీసులు అయితే తీసుకున్న చర్యలు కరెక్ట్ అని మరికొంతమంది అంటుంటే, కొంచెం చూసి చూడనట్టుగా ఉంటే బాగుండని మరికొంతమంది అంటారు. ఏమైనా సరే నేషనల్ సింగర్ అయినా, గల్లీ సింగర్ అయినా, ఇంటర్నేషనల్ సింగర్ అయినా ఎవరైనా సరే చట్టం పరిధికి లోబడి తమ పని తాము చేసుకుంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.